Iran శవాల దిబ్బగా మారింది. అల్లర్లలో చనిపోయిన వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. మరోవైపు అమెరికా కూడా ఇరాన్లో ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలను ఎగదోస్తుంది. ఇంకో దిక్కు ఇరాన్పై దాడి చేస్తామంటూ అగ్రరాజ్యం లీకులిస్తుంది. Iran కూడా ట్రంప్ను చంపుతామంటూ ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇస్తుంది.
ఇరాన్లో రక్తపాతం కొనసాగుతోంది. బుధవారం నాటి లెక్కల ప్రకారమే ఆ దేశంలో 2500 మందికి పైగా చనిపోయారు. ఆ సంఖ్య ఇంకా పెరిగి ఉండవచ్చని అంతర్జాతీయ సంస్థలు ఆందోళనలు వ్యక్తం చేస్తున్నాయి. వ్యతిరేక గళాలను తొక్కేస్తోంది Iran ప్రభుత్వం. ఆందోళనకారులను కిరాతకంగా కాల్చి చంపుతున్నారు అక్కడి పోలీసులు, మిలిటరీ సిబ్బంది. దీంతో వేలాది ప్రాణాలు పిట్టల్లా రాలిపోతున్నాయి. మార్చురీ గోడౌన్లలో శవాల గుట్టగా పేరుకుపోయాయి. తీవ్ర గాయాలతో వేలాది మంది ఆసుపత్రి పాలయ్యారు. Iran రాజధాని టెహ్రాన్ సహా ముఖ్య పట్టణాలు శవాల దిబ్బగా మారిపోయాయి. నిరసనకారులను ఉక్కుపాదంతో అణచివేస్తోంది Iran ప్రభుత్వం. దీంతో ఆ దేశంపై అమెరికా సైనిక చర్య తప్పేలా కనిపించడం లేదు. ముందు జాగ్రత్తగా ఖతార్లోని తన ఎయిర్ బేస్ను అమెరికా ఖాళీ చేసినట్టుగా తెలుస్తోంది. Iran దాడి చేస్తుందేమోననే అంచనాలతో ఖతార్ ఎయిర్ బేస్ను అమెరికా ఖాళీ చేసినట్టుగా చెబుతున్నారు. అయితే ఇరాన్లోని ఆందోళనకారులకు మద్దతు పలుకుతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు ఆ దేశంపై దాడులకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. 24 గంటల్లో సైనిక చర్య మొదలు పెట్టాలని ట్రంప్ నిర్ణయించినట్లు సమాచారం. ఇప్పటికే ఖతార్లో ఉన్న తమ కీలక అల్ ఉదైద్ వైమానిక స్థావరంతో పాటు పశ్చిమాసియా వ్యాప్తంగా పలు సైనిక స్థావరాల నుంచి కొంతమంది సిబ్బందిని అమెరికా ఖాళీ చేయించింది. ట్రంప్ హెచ్చరికలను సీరియస్ గా తీసుకున్న Iran కూడా కౌంటర్ ఇస్తోంది. ఈసారి బుల్లెట్ మిస్ కాదంటూ ట్రంప్ నకు వార్నింగ్ ఇచ్చింది. 2024 జులైలో పెన్సిల్వేనియాలో ట్రంప్ ఎన్నికల ప్రచారంలో ఉండగా ఓ దుండగుడు కాల్పులు జరిపాడు. ఆ ఘటనలో ట్రంప్ చెవికి గాయమైంది. ఈ హత్యాయత్నం వెనుక Iran ఉన్నట్లు అప్పట్లో అమెరికా ప్రభుత్వం ఆరోపించింది. ఆ ఫోటోను ప్రసారం చేసిన Iran టీవీ ఈసారి బుల్లెట్ గురి తప్పదు అని వార్నింగ్ ఇచ్చింది. అమెరికా ఏ క్షణమైనా తమపై దాడికి పాల్పడవచ్చనే ఊహాగానాల వేళ Iran హెచ్చరికలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఉద్రిక్తతల నేపథ్యంలో Iran కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాల నేపథ్యంలో అరెస్టైన నిరసనకారుడు ఇర్ఫాన్ సుల్తానియాకు విధించిన మరణశిక్షను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. అమెరికా దాడి చేస్తుందనే భయంతో Iran ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. జనవరి 14న మరణశిక్ష అమలు చేయడానికి ఏర్పాట్లు చేసింది. చివరి నిమిషంలో ఉరిశిక్ష వాయిదా వేస్తున్నట్లు ప్రకటించగా ఆ తర్వాత మరణశిక్షను రద్దు చేస్తూ ఆదేశాలిచ్చింది Iran ప్రభుత్వం.